ఆక్వా చరిత్రలో వైట్ గెట్ ని తగ్గించిన దమ్మున్న ప్రొడక్ట్.
కైకలూరు కానుకొల్లు గ్రామం.
వైట్ గట్ వచ్చిన తర్వాత సెల్లూజులో పడిపోవడం, మేతలు తినకపోవడం, సెల్లూజులో పడిపోవడం వంటి కారణాల వల్ల ప్రతి రైతు కూడా ఇబ్బంది పడుతూ ఉంటున్నాడు. ఇది ఎలాగుంటుందంటే రాను రాను అరవై కౌంట్లు డెబ్బై కౌంట్లు వస్తే కనీసం చేసినందుకు ప్రతిఫలంగా మనం కష్టపడిన దానికి ఎంతో దానికి ఉపయోగం ఉండేదండి. ఈ ఏమవుతున్నాయంటే ఈ సీడ్లు ప్రాబ్లం వల్ల మెడిసిన్లు ఎన్ని ఎన్ని రకాలుగా వాడినా సరే ఇబ్బంది పెట్టేసి నూట ఇరవై కౌంట్లు ఆ టైంలోనే ఇబ్బంది పెట్టి రైతుల్ని చాలా నష్టపరిహారంగా చేస్తూ ఉంటున్నాయండి. ఇవి కావాలంటే మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే, నా పేరు ప్రసాద్, మాది కానుకొల్లు, మండేలు మండలం, కానుకొల్లు గ్రామం. నేను ఎటువంటి అబద్ధం చెప్పడానికి కానీ ఎటువంటి మీకు చెప్తే నాకేదో లాభం వచ్చిందని కానీ కాదండి. కావాలంటే నా ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తాను, డిస్ప్లేలో కానీ చెప్తూ ఉంటారు వాళ్ళు. కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నేను చేసిన దాంట్లో తప్ప ఒప్ప అనేది మీకే తెలిసి ఉంటుంది. చెరువు మాదైనా సరే మాకన్నా ఎక్కువ జాగ్రత్తలుగా మీకు తగ్గాలి కంపల్సరీ అనే మంచి నమ్మకం కలిగించారండి.
కలిదిండి మండలం కొండంగి గ్రామం.
ఆ పది సంవత్సరాల నుంచి మనం వేసిన మిగి మిగిలిన ప్రోడక్ట్లు వైట్ గట్టకి ఏ ప్రోడక్ట్ పెట్టుకున్నా కానీ సెల్ లూజ్ మట్టి కంపల్సరీ వచ్చేదండి రొయ్యకి వైట్ గట్ట వచ్చిన తర్వాత. కానీ ఏంటంటే ఇది వైట్ గట్ట వచ్చిన తర్వాత ఈ ప్రోడక్ట్ పెడతాం వల్ల వైట్ గట్ట ఆగింది, ప్లస్ సెల్ లూజ్ రాలేదు రొయ్యకి. మెడిసిన్ అంటే ఇది మెడిసిన్ పర్లేదండి, ఇది నెంబర్ వన్. వైట్ గట్ట ఆగింది, సెల్ లూజ్ కూడా రాలేదండి. మెడిసిన్ పర్లేదండి, ఇది గ్రోత్ ఆగల.
ఏలూరు జిల్లా మండవల్లి మండలం నుచ్చుమిల్లి గ్రామం.
అది అంతే. ఇదివరకు వాళ్ళ కంటిన్యూగా చాలా మందులు వాడాం.
Okay sir.
వంద రూపాయల డబ్బాలు కానీ పదివేల రూపాయల డబ్బాలు కానీ చాలా డబ్బులు వాడాం. మనకి ఇది కూడా నేను అదే లెక్కలో అనుకున్నాను, కానీ ఇది చాలా బాగుంది మనకి.
చివరికి ప్రోడక్ట్ అయితే Okay sir.
ఏక నెంబర్ వన్ అండి. ఇది వా వాడకూడదు అనుకున్నాం, కానీ వాడాము. వాడిన తర్వాత దీంట్లో గ్రోత్ అంటే మనకు తెలిసింది దీనిలో బలం అనేది.
కాట్రేనికోన మండలం చెయ్యేరు గ్రామం.
నా పేరు సావుడుపల్లి కృష్ణమూర్తి, చెయ్యారు, కాటగల మండలం. గతంలో చాలా మెడిసిన్ చూసాం కానీ ఏ మెడిసిన్ మాకు ఏమీ తగ్గలేదు సార్. ఈ మెడిసిన్ పెడితే మాత్రం గట్టిగా తగ్గింది. కొంతమంది రైతులకంటే చాలా మెడిసిన్ వాడారు, చాలా ఎన్నో రకాలు వాడారు, కానీ గట్ట తగ్గట్లేదు అన్న. ముందు కాకరకాయ కొట్టాం, వెల్లుల్లిపాయ కొట్టాం, ఇవన్నీ చేసాం. ఇప్పుడు అలాగే తగ్గట్లేదు అని చెప్పేసి ఈ ప్రైసింగ్ వాడిన తర్వాత అయితే మాకైతే గట్ట అయితే చాలా బాగా కంట్రోల్ అయిందండి, బాగా తగ్గింది. సిరప్ అయితే యానిమల్ అయితే సెల్ నుంచి పడలేదు, కండిషన్ అంతా బాగుంది, లివరు గ్రోత్ అన్నీ కూడా బాగుంది, గట్ట బాగా తగ్గింది. ఒక వన్ వీక్ వాడినప్పటికి కంట్రోల్ అయ్యింది. కంట్రోల్ అయినా ఫేకల్ మీటర్ బాగానే మేతలు రంగు మారి గట్ట ఎత్తుకు గట్ట మేతలు బాగా తీసుకున్నాం సార్.
ఈస్ట్ గోదావరి అల్లవరం మండలం రెబ్బనపల్లి గ్రామం.
సార్, మీకు వైట్ గట్ వచ్చిన తర్వాత మా ప్రోడక్ట్ గురించి ఎవరు చెప్పారు లేదా మీకు?
వేరే ఫార్మర్ చెప్పారండి.
Okay sir.
చెప్పాక తెచ్చి అప్పుడు వాడి వాడాక అప్పుడు మీ టెక్నీషియన్ని కాంటాక్ట్ చేసాం.
ఓకే Okay sir.
చేసాక బాగానే ఉంది సార్, ఇబ్బంది ఫార్టీ ఫైవ్ డేస్కి.
ఎన్ని రోజులకి వచ్చింది సార్ వైట్ గట్ మీకు? ఫార్టీ ఫైవ్ డేస్కి. ఓకే. ఇది ఎలా వాడారు సార్? ఇది కేజీకి ఎన్ని? ఎన్ని కేజీకి ఫైవ్ గ్రాములు వాడారు.
కేజీకి ఫైవ్ గ్రాములు.
ఓకే. ఎన్ని రోజుల్లో కంట్రోల్ అయింది సార్ మీకు?
వన్ వీక్ పట్టింది.
వన్ వీక్ పట్టింది. సో మేతలు డ్రాప్ అవ్వలేదు, లూషన్లో పడ్డం కానీ ఏమైనా చూసారు?
మేతలు నిమిషాలుగా టైం.
సో గ్రోత్ ఎలా ఉంది సార్?
గ్రోత్ బాగానే ఉంది. హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇస్తున్నానండి.
వెస్ట్ గోదావరి గణపవరం మండలం.
బాగా పని చేయిందండి. లేకపోతే మేము వాడం కదా. రెండు రోజులు పోయాక ఈ మందు బట్టి ఆపలేదు. తర్వాత మళ్ళీ మామూలుగా తినేసి తిన్నా కాడి నుంచి తిన్నంతే జల్లి వాళ్ళదు, తినకపోతే బట్టి జల్లి వాళ్ళదు. గంటన్నర గంటన్నర చెక్కినట్ల మీద పడిపోవటం, తినేసి తింటే పెంచేవాళ్ళం, తినకపోతే బట్టి తగ్గించేసేవాళ్ళం.
ఓకే. ఓకే.
కరెక్ట్గా పదిహేను రోజులు మేము మందు ఆడాం. పదిహేను రోజుల తర్వాత మందు పెట్టలేదు. ఇంకా ఒకటి గంట ఇవాళ దాకా లేదు.
లేదు, అంత బాగా పనిచేసింది.
ఉండి మండలం కలిగొట్ల గ్రామం.
కేజీకి పది గ్రాముల కాడికి పెట్టడం జరిగిందండి. ఐదు ఐదు రోజుకి మామూలుగా క్యూర్ అయిందండి.
Okay sir.
Cure అయింది కూడా ఫీడ్ అయితే తీసుకోవడం జరిగిందండి.
Sir.
ఒక వైట్ కట్ వచ్చిందా తగ్గిన తర్వాత కూడా ఐదు గ్రాముల కాడికి పెట్టుకుంటే మనకి లూషాలు రాకుండా కూడా చాలా బాగుంటుంది.
వెస్ట్ గోదావరి డిస్టిక్ గణపవరం మండలం మొయ్యేరు గ్రామం.
ఓ ట్యాంక్ వేరే చూద్దామన్నట్టుగా మళ్ళీ వేరే మెడిసిన్ వాడాం. వేరే మెడిసిన్ వాడితే మా అది పని చేయలేదు. పని చేయకపోతే మళ్ళీ దీన్ని ఇంకా పని చేయలేదు కదా అని చెప్పేసి మళ్ళీ ఇదే మెడిసిన్ మళ్ళీ దానికి కూడా వాడామండి. చాలా రిజల్ట్ మాత్రం చాలా బాగా చూపించింది. మనకి మేతలు గట్ట ఆపుతం గట్ట ఇంకా అలాంటిది ఏం లేదు. ఇంకా చాలా బాగుంది. ఇది ఒక్కసారి వాడిన తర్వాత ఎవరైనా సరే నాకులాగా చెప్ ధైర్యంగా చెప్తారు, ఈ మెడిసిన్ కళ్ళు మూసుకుని వాడుకోవచ్చు అని. ప్రతి రైతులు కూడా ఎవరైనా సరే ఈ మెడిసిన్ వాడుకోవాలండి.
సో మిగతా రైతులు ఎవరన్నా మీ వీడియో చూసి ఎవరన్నా మీకు డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడంటే వాళ్ళు ఓకే,
ఎవరైనా నేను చెప్తానండి, ఎవరికైనా సరే నేను వాడుకున్నాను కాబట్టి నేను చెప్తాను. ఏదైనా డౌట్లు వస్తే నేను చెప్తానండి.
తప్పకుండా అండి.
నేను ఎన్నో చూశాను గతంలోనే, అవన్నిటికీ నాకేమీ ఇప్పుడు నాకు రిజల్ట్ చూపించలేదు. కాబట్టి ఈ మెడిసిన్లో నాకు రిజల్ట్ చూపించింది. ఈ మెడిసిన్ ఎవరైనా సరే రైతు అన్న వాళ్ళు ఎవరైనా సరే వైట్ కట్టకే వాడుకోవచ్చు.